ముంబై నటి జత్వానీ కాసేపట్లో విజయవాడకు వెళ్లనున్నారు. తన వద్ద ఉన్న అన్ని ఆధారాలు ఏపీ ప్రభుత్వానికి అందిస్తానని చెప్పారు. అక్రమ కేసులు పెట్టి తనని ఏపీ పోలీసులు అనేక విధాలుగా వేధించారని ఆవేదన వ్యక్తం చేశారు. తనను వేధించిన అధికారులకు సంబంధించి అన్ని ఆధారాలు తన దగ్గరున్నాయని జత్వానీ చెప్పారు. తన కుటుంబ సభ్యులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురిచేశారని, ఇప్పుడు ఏపీ ప్రభుత్వం తనకు సపోర్ట్ చేస్తుందని భావిస్తున్నానని తెలిపారు. సోషల్ మీడియాలో కొందరు తనపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, డబ్బుల కోసమే మాట్లాడుతున్నానని, తన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మాట్లాడుతున్నారని మండిపడ్డారు. తనకు జరిగిన అన్యాయంపై విచారణ జరిపి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నామన్నారు. ఏపీ ప్రభుత్వంపై తనకు పూర్తి నమ్మకం ఉందని ముంబై నటి జత్వానీ చెప్పారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, నటి జత్వానీ ఆ ముంబై నుండి మరి కాసేపట్లో విజయవాడకైతే చేరుకోనున్నారు. ఆమెను, ఆమె కుటుంబ సభ్యులను ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు అనే ప్రతి ఆధారాలకు సంబంధించి ఆ ఏపీ ప్రభుత్వానికి సమర్పిస్తానని కూడా ఆమె చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి, ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది ఏపీ ప్రభుత్వం?
Thank you Yamini. Mumbai సినీ నటి జత్వాని మరికొద్ది సేపట్లో ఏపీ పోలీసుల దగ్గరికి అయితే వెళ్ళనున్నారు. ముఖ్యంగా ఏదైతే జత్వానీని కొన్ని అక్రమ కేసులు పెట్టి ఏపీ పోలీసులు అనేక విధాలుగా వేధించారంటూ ఆమె అయితే ఆరోపించారు. అలాగే నన్ను వేధించిన అధికారులకు సంబంధించి అన్ని ఆధారాలు తన దగ్గర ఉన్నాయంటూ కూడా ఇప్పటికే ఆమె అయితే చెప్పడం జరిగింది. అలాగే తన దగ్గర ఉన్న ఆధారాలు అన్నింటిని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇస్తానని కూడా ఆమె అయితే చాలా క్లారిటీగా చెప్తున్నారు. ముఖ్యంగా కొద్దిసేపట్లో ఏదైతే ఇక విజయవాడకైతే బయలుదేరనున్నారు, అక్కడ ఏదైతే కుటుంబ సభ్యులు అంటే తన కుటుంబ సభ్యులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశారంటూ కూడా ఆమె అయితే ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం తనకు ఫుల్ సపోర్ట్ ఇస్తుందంటూ కూడా ఆమె అయితే భావిస్తారు. సోషల్ మీడియాలో కొందరు తనపై తప్పు ప్రచారం చేస్తున్నారంటూ కూడా ఆమె అయితే చెప్తుంది. ముఖ్యంగా ఇవన్నీ కూడా డబ్బుల కోసం మాట్లాడుతున్నానని, తన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మాట్లాడుతున్నారంటూ కూడా ఆమె అయితే ఆవేదన వ్యక్తం చేసింది. ముఖ్యంగా తనకు జరిగిన అన్యాయంపై విచారణ జరిగి న్యాయం చేయాలంటూ కూడా ఆమె అయితే కోరుతున్నారు. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వంపై తమకు పూర్తి నమ్మకం ఉందంటూ కూడా చెప్పారు. ముఖ్యంగా ఏదైతే కొంతమంది అధికారులు సినీ నటి జత్వానీని అనేక రకాల ఇబ్బందులు పెట్టారంటూ కూడా ఆమె అయితే ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అంటే విజయవాడ కమిషనర్ తో సహా ప్రతి ఒక్కరు కూడా సినీ నటి జత్వానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ కేసు సంబంధించి పూర్తిగా ఏదైతే తనపై పెట్టిన అక్రమ కేసులు కావచ్చు, లేదంటే తనను ఏదైతే అధికారులు ఎలా వేధించారనేది మొత్తం కూడా తన దగ్గర ప్రూఫ్స్ మొత్తం కూడా ఏదైతే మరికొద్దిసేపట్లో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి అక్కడైతే గవర్నమెంట్ కూడా దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు కూడా తను సబ్మిట్ చేస్తానని చెప్పింది. ఇప్పుడున్న గవర్నమెంట్ కాబట్టి ఇప్పుడున్న ఏదైతే ఏపీ గవర్నమెంట్ అలాగే పోలీసులు కూడా తనకు సపోర్ట్ చేస్తారంటూ కూడా ఆమె అయితే చెప్పడం జరుగుతుంది.
Right, thank you Kumar.
To harass my family. मेरे माँ बाप 70 से अबव हैं। मुझे क्रश करने का और कोई तरीका नहीं मिला तो मेरे परिवार का गला दबा दिया। I just want the government to make sure this doesn't repeat with anybody else ever. एक इतना मेजर झूठा केस डाल के पूरे मेरे परिवार को किडनैप कर लिया। अभी ये मैटर ऑफ इन्वेस्टिगेशन है कि ये किस लेवल तक मैनिपुलेटेड था। कंप्लेनेंट था वो दुनिया के सामने है, जिस पे मल्टीपल क्रिमिनल केसेस आप उस इंटरनेट पे देखेंगे है उनके अगेंस्ट 2014 में कुछ 10 से ज़्यादा क्रिमिनल केसेस थे, उसके बाद पता नहीं कितने हैं। सो ये सब तो आउट इन the open है। अभी किस लेवल तक ये मैनिपुलेटेड था, that's a matter of investigation. But one thing I can comment for sure, many people have benefited monetarily out of this, out of, butchering me. Many people have benefited out of this. Institutional support, it means the world to me. All I want to say right now is so many powerful men have abused their position, power, authority, legal prowess, contact, with the sole motive of benefiting monetarily from unlawfully and wrongfully character assassinating me. I have full faith in God and the government of Andhra Pradesh and the government of India at large that will not let innocent suffer like this. I thank you all for your. I have full faith. I have faith in my innocence, and I'm sure that the government is going to help that come out and they'll punish the culprits severely so that they cannot repeat this with anybody else, any vulnerable woman otherwise. सरकार के investigation process और सब पे पूरा भरोसा है, so I believe justice will be served. My people are with me. I want safety for them.
చల్దును. Okay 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 okay, ఒక్క నిమిషం.
My family is with me.
ఇలాగా వెళ్తున్నాం.
I trust the government to keep them very, very safe and no harm is ever done to them. I trust the government on that.